మీ ఇంట్లో ఉందా లేదా అని కూడా చెప్పండి. దీని గురించి చెప్తారు కదా, అందరి ఇళ్లల్లో ఈ మొక్క పెరగదు, డెవలప్ అవ్వదు, పూలు పుయ్యదు అని చెప్తారు. నాతోటైతే చాలామంది చెప్పారు, మీ గార్డెన్లో చాలా చక్కగా పూలు పూస్తుందండి, ఇంత పెద్ద మొక్క అయిపోయింది అని అంటూ ఉన్నారనమాట. అందుకని నాకు ఎందుకు రావట్లేదు అనేది నాకైతే ఐడియా లేదు. మీకు ఐడియా ఉన్నవాళ్ళు నా కామెంట్స్లో చెప్పండి. అదిగో అండి, ఎంతోమంది నాటేమో మా ఇళ్ళల్లో పూలు పూయట్లేదండి, మొక్క చనిపోయిందండి, రకరకాలుగా చెప్తూ ఉంటారనమాట. ఆ పైన చూసారా అసలు ఎన్ని మొగ్గలు, ఒక్కసారి ఉంచి చూపిస్తాను. మళ్ళీ నేను పోయిన నెలలోనే చూపించానండి మీకు ఎన్ని మొగ్గలు గుత్తులు గుత్తులుగా. మళ్ళీ చూడండి ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. అప్పుడే అన్ని కొమ్మలకి మొగ్గలు. వావ్, ఇదిగో అండి ఇక్కడ ప్రతి కొమ్మకి మొగ్గలు. హలో అండి, నేను నూర్జహాన్. గులాబీలు మొగ్గలు. ఈరోజు మన గార్డెన్లో ఉన్నటువంటి పూల మొక్కలన్నీ చూపిస్తానండి. ఫ్లవర్స్ బాగా పూసినాయి. ఇప్పుడు చామంతుల సీజన్ కదా, ఎంత అందంగా garden కనిపిస్తుందో. అన్నీ పూల మొక్కల గురించే చెప్తాను, చూపిస్తాను, ఓకేనా? ఎన్ని ఎన్ని రకాల పూల మొక్కలు మనం వెరైటీస్ అనమాట, ఈజీగా పెరిగే మొక్కలు. చక్కగా మనం అలా విత్తనం వేయగానే అలా garden ఎంత అందంగా కనిపించగలిగే చిలక మొక్కు పూలు, ఆరెంజ్ కలరు, పింక్ కలరు, అన్ని రకాల కలర్లు ఇవి ఉంటాయండి. ఇక్కడ చూపిస్తాను. ఈరోజంతా పూల మొక్కలు చూపిస్తాను, పూల మొక్కల గురించి చెప్తానండి. మన గార్డెన్కి పూల మొక్కలు కూడా చాలా అవసరము, కానీ నేను చాలా వరకు తీసేసాను అనమాట. ఎందుకంటే మనకి ప్లేస్ తక్కువ కాబట్టి, ఎన్నో videos లో చెప్తూనే ఉన్నాను, ప్లేస్ తక్కువ, అందువలన అవసరమైన మొక్కలే. మరీ విపరీతంగా బంతి మొక్కలు, విపరీతంగా కారబంతి, విపరీతంగా మందారాలు అలా పెట్టలేదు. ఇంతకుముందు వేశానమాట విపరీతంగా కనకాంబరాలు మొక్కలు, ఎన్ని మొక్కలు ఉండేయో, మందారాలు కానీ గులాబీలు కానీ, ఇక చెప్పొద్దు, అన్ని రకాల పూల మొక్కలు ఉండేవి అనమాట. ఇప్పుడు మనం పండ్ల మొక్కల మీద, కూరగాయల మొక్కల మీద కాన్సన్ట్రేషన్ చేసిన తర్వాత చాలా వరకు తీసానండి. సీజనల్ plants కొన్ని రకాలు, మందారాలు కొన్ని రకాలు. మనకు నచ్చినప్పుడు గులాబీలు అయితే కంపల్సరీ ఉంటాయి. చామంతులు, గులాబీలు, మందారాలు ఇవి అయితే మనకి ఫేవరెట్స్ కాబట్టి ఇవన్నీ మన గార్డెన్లో ఎప్పుడూ ఉంటాయి. ఇంకా రకరకాల మొక్కలు, కొత్త కొత్త వెరైటీస్ అయితే నేను పెట్టట్లేదు. ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న రంగురంగుల మందారాలు, చామంతులు, గులాబీలు ఒక్కసారి చూపిస్తానండి. చిలక మొక్కు పూలు, ఈజీగా పెరిగే మొక్కలు. మనం ఇలాంటి మొక్కలన్నీ వేసుకోవచ్చు, బంతినారు వేసుకోవచ్చు, అన్ని కలర్స్ ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ ఇది ఒక రకం మందారం, ఎల్లో మందారాలు అయితే చాలా వెరైటీసే ఉన్నాయండి. ఇది ఆరెంజ్ కలరు, ఇది రెడ్, ఒంటి రెక్క మందారం అంటాం కదా, రెక్క మందారం. ఇది మన రాధా మనోహర్లో రెక్క, రాధా మనోహర్లో ముద్ద ఇది. తర్వాత గులాబీలు, ఇది ఒక రకం కలర్ అండి, ఇది ఒక కలర్ గులాబీ. గులాబీలకు కూడా ఎండ కంపల్సరీ ఉండాలి కాబట్టి కొంచెం మనము కుండీలు మార్చుకుంటూ ఉండాలి. సమ్మర్లో ఒక ప్లేస్లో పెట్టాలి గులాబీలు మాత్రం, వింటర్లో ఒక ప్లేస్లో పెట్టాలి, రెయినీలో ఒక ప్లేస్లో పెట్టుకోవాలి. అలా మెయింటైన్ చేయగలిగితే గులాబీలు చనిపోయే ప్రసక్తే ఉండదండి. మనం ఒకే ప్లేస్లో పెట్టి, మీరు ఎంతోమంది చెప్తున్నారు కదా గులాబీలు చనిపోతున్నాయని, దానికి చెప్తున్నాను. గులాబీలు మాత్రం 3 కాలాల్లో 3 రకాల ప్లేసెస్లో మనం పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ చూసారా గ్రీన్ గులాబీ, ఇదిగోండి. పువ్వు అంత అందంగా ఏముండదు, ఖాళీ ఒక మొగ్గలాగే ఉంటుంది. ఇదిగోండి గ్రీన్ గులాబీ అనమాట. ఇది బాగా పూలు పోస్తుంది అయితే, చక్కగా ఎన్ని ఫ్లవర్స్ ఇస్తుందో కంటిన్యూగా పూలు అయితే పోస్తున్నాయి. ఇలా ఆకులు ఆకులుగానే ఉంటుందండి గ్రీన్ గులాబీ. అదిగోండి చాలా బాగా పెరుగుతుంది. 2 years అయిందండి ఈ మొక్క నాటి నేను. ఇక్కడ చూసారా, ఇక్కడ డబల్ కలర్ గులాబీ, రెడ్ అండ్ వైట్, ఈ వాడిపోవటానికి రెడీగా వచ్చేసింది. అదిగోండి ఇక్కడ ఈ మందారం చూసారా, మన చిన్నప్పుడు మనం పెట్టుకునే ఎక్కువగా మన దేశీవాలి గులాబీ ఇది మందారం. ఇది ఉండాలి అని నేను ఎంతో ఇంట్రెస్ట్గా పెంచుతున్నాను అనమాట ఈ మందారం. తర్వాత మీకైతే ఈ గులాబీ గురించి తెలుసు కదా, సెంటు గులాబీ, పింక్ గులాబీ రకరకాలుగా పిలుస్తారు. పింక్ కలర్ విపరీతంగా గుత్తులు గుత్తులుగా మొగ్గలు పూలు. అయ్యండి ఆ చెట్టు చూసారా అలా వెళ్ళిపోయింది, ఆ పైనంతా మొగ్గలు. ఈ కంటిన్యూగా పూస్తూనే ఉంటుంది అనమాట ఇది. తర్వాత ఇక్కడ ఒకటి చూసారా, ఇది ఒక చెట్టు పేరు చెప్పారు, అదిగోండి అలా పూలు పోస్తుంది బంతి పూలులాగా. నెక్స్ట్ ఇది ఒక గ్రీన్ కలర్లో ఇది ఒక వెరైటీ చామంతి, గ్రీన్ అండ్ వైట్ మిక్స్డ్. చామంతులు అయితే ఎన్నో రకాలు మనం ఈజీగా పెంచేసుకోవచ్చండి.
చూసారా, ఇది ఒక చిన్న కుండీలో నాటాను. ఇంతకుముందు చూపించాను ఈ మొక్క. పోయిన సంవత్సరం బాగా పూలు పూసింది. ఇప్పుడు ఇదిగోండి ఇలా పూసింది. చిన్న కుండీలో నాటాను. అటు సైడు పెద్ద టబ్బులో నాటిన మొక్కలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఈ కుండీలో నాటిన చెట్టుకి పూలు మొదలైనవి. అయితే పెద్ద పువ్వు అండి, ఎల్లో కలర్ కూడా పెద్ద పువ్వు ఇది. ఈ మొక్కలు ఈ వైట్ అండ్ ఎల్లో కలరు ఈ మోడల్ చామంతులు చూస్తే వెంటనే అమ్మ గుర్తొస్తుంది. అమ్మ ఈ రెండు కలర్సే ఎక్కువగా పెంచేది. అప్పుడు అన్ని కలర్స్ ఉండేవి కాదనమాట. వైట్ అండ్ ఎల్లో, ఎల్లోలో ఎంతంత పెద్ద పూలు, అరిచెయ్యే వెడల్పు ఉండేదనమాట ఒక్కొక్క పువ్వు. వచ్చే పోయే వాళ్ళందరికీ పిల్లలకి ఒక్కొక్క పువ్వు ఇస్తూ ఉండేదనమాట. అవి మెమరీస్ అలా ఉండిపోయినాయి. ఇది చూసారా, ఇవి చామంతులు నేను నాటానండి. ఒక్కొక్క కొమ్మ తెచ్చి పోయిన సంవత్సరం నాటిన ఈ కొమ్మలు ఇవి డెవలప్ చేయటం కోసం అలా నాటి పెట్టాను. ఇప్పుడు కొంచెం మొగ్గలు వచ్చినాయి. ఒక్కొక్క మొగ్గ ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి. వీటిని డెవలప్ చేయాలి. ఒక చిన్న కుండీలో నాటాను అనమాట. అదిగోండి, ఇవి పిలకలేనండి, పిలకలు తెచ్చి నాటాను అనమాట. ఇక్కడ బంతి అయితే నేను ఇప్పుడు ఎక్కడా వేయట్లేదండి. జస్ట్ కుండీలలో చిన్న చిన్న కుండీల్లో అలా ఎప్పుడన్నా ఒక మొక్క పడి మలుస్తుంటాయి కదా, ఒక మొక్క తీసి నాటుతున్నాను అంతే. ఇక్కడ ఎల్లో గులాబీ ఈ కుండీలో నాటాను. తర్వాత ఇక్కడ రెడ్ గులాబీ, ఇవన్నీ ఈ మొక్కలు మీకు తెలుసు. ఈ సైడ్స్ నాటిన మొక్కలు ఇవి మంచిగా పెరుగుతున్నాయండి. తర్వాత చామంతి, ఇది ఒక కలర్ చామంతి. ఇక్కడ మాసుపత్రి తెలుసు కదా మీకు, 30 years పైన అయిపోయింది మాసుపత్రికి. నేను హైదరాబాద్ వచ్చేటప్పుడు అమ్మ దగ్గర తెచ్చుకున్న మాసుపత్రి అలా డెవలప్ మెయింటైన్ చేస్తూ ఉన్న పోగొట్టకుండా. ఇక్కడంతా జామకాయలు. ఈరోజు పూల మొక్కల గురించే కాబట్టి పూల మొక్కలే చూపిస్తాను. చూపించిన తర్వాత వాటి గురించి చెప్తానండి. ఈ కలర్ చూసారా, ఎన్నో సంవత్సరాలు నా దగ్గర ఉందండి ఈ కలరు. తర్వాత పోయింది. పోయిన తర్వాత నేను పోయిన సంవత్సరం నర్సరీలో ఒక మొక్క కొని తెచ్చి నాటాను. ఇప్పుడు ఇది డెవలప్ అవుతుంది. ఎక్కువగా పూలు పోయింది. ఇవి కొన్ని కొన్ని పూలే పోస్తాయి. మనం చిన్న చిన్న కుండీల్లో నాటుకుంటే ఈజీగా పెరుగుతాయి, మంచిగా పెరుగుతాయి. కానీ ఏంటంటే మడుల్లో పెట్టి చూడాలి. ఈసారి సపరేట్ టబ్బులోగానే పెట్టాలండి. నేను జస్ట్ అలా ఒక కొమ్మ నాటిన తర్వాత పోయిన సంవత్సరం నాటిన కొమ్మ ఇది ఇంత ఇంత మాత్రమే పూలు వచ్చినాయి. ఈసారి ఈ కలర్ డెవలప్ చేయాలి. ఇది చూసారా, కుంకుమ మందారం. వావ్, అసలు ఎంత అందమైన కలర్ అండి ఇది.
చాలా ఇష్టం అన్నమాట నాకు ఇది. ఇవి బాగా పెట్టుకునేవాళ్ళం మేము చిన్నప్పుడు. మొగ్గలు చూసారా, మన దేశీవాళీ మొక్కలు అయితే ఇంతగా మొగ్గలు ఉంటాయి, ఎక్కువగా పూలు పోస్తాయండి. ఇప్పుడు వీళ్ళు డెవలప్ చేసి మనం కొంటున్న ఈ మొక్కలు ఏంటంటే పెద్ద పెద్ద పువ్వు పోస్తుంది, కానీ పెద్దగా 1-2 పూలు పూసి ఎప్పటికో మళ్ళీ 4 పూలు పోస్తుంటాయి. కానీ ఇవి చూడండి మొగ్గలు విపరీతంగా ప్రతిరోజు పూలు ఉంటాయి అన్నమాట. వైట్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి విచ్చటం. ఈ వైట్ అయితే ఎంతగా పూస్తున్నాయో అయ్యండి. ఇంకా ఒక్క 5 మినిట్స్ అయితే మొగ్గ ఓపెన్ అవుతుంది. అలా ఉందో చూసారా ఎంత అందంగా ఉంటుందో మొగ్గ స్టేజ్లో. ఇది చిట్టి గులాబీ, ఈ కాశ్మీర్ గులాబీ అని కూడా అంటారు. అదిగోండి బాగా పూస్తాయి విపరీతంగా మొగ్గల చెట్టు నిండా ఉంటాయి అన్నమాట ఎప్పుడు చూసినా. జామకాయలు వావు కోసుకొని తినేసేయచ్చుగా, భలే వచ్చినాయి అండి జామకాయలు అయితే. ఇవి శంకుపూలు. శంకుపూలు మీకు తెలుసు కదా, అన్ని కలర్స్లో. ఇది ఇక్కడ వైట్. నేను వీటిని పెద్ద పట్టించుకోవట్లేదండి, విపరీతంగా రూట్స్ వచ్చి బాగా కిందకి వెళ్ళిపోద్ది అనమాట, పక్క మొక్కని రానివ్వు. అందుకనే నేను ఒక కుండీలో అన్ని కలర్స్ నాటాను. Pink, dark violet, blue colour, white, వైట్లో ముద్ద ఊడొచ్చేసింది. చూడటానికి చాలా అందంగా ఉంది. ఇప్పుడు బాగా పెద్ద పెద్ద కాయలు వస్తున్నాయి. ఇంకా ఎక్కడున్నాయి ఇక్కడ చూడండి, అన్ని కుండీలలో చామంతులు నాటేసాను. ఇది ఒక కలరు ఇప్పుడే ఓపెన్ అవుతుంది, చిన్న చిన్న మొగ్గ. దీనికి చూసారా ఎలా పేను బంక్ వచ్చిందో, అదిగోండి. వెంటనే ఇలా తీసేసేయాలి. నేను ఉండటం పోవటం వల్ల ఇలా లేకుంటే అసలు నాకు ఒక్క మొక్కకు కూడా రాదండి. ఇప్పుడు తీసేస్తాను, మొత్తం చేత్తోటి తీసేయటమే. చక్కగా చేత్తోటి తీసేసి వాటర్ స్ప్రే చేసేయాలి. అలా 2 డేస్ చేస్తే ఇక మళ్ళీ కనిపించదండి. ఈ గులాబీ చూసారు, పింక్ చాలా బాగా పోస్తుంది, పెద్ద పువ్వు, ఎంత మొగ్గుందో చూడండి. ఈ వైట్ గులాబీ మీకు ఎన్నోసార్లు చూపించాను. చక్కగా పందిరిలాగా వేసుకోవచ్చండి. సంవత్సరం అంతా పూలు ఉంటాయి ఈ చెట్టుకి. అసలు ఒక రోజు పూలు ఉన్నాయి ఈ రోజు లేవు అంటానికి లేకుండా పూలు పోస్తుంది ఇది. హైట్ అలా అలా పెంచేసాను చూడండి. బాగా 3 ఫీట్ల హైట్లో సెట్ చేశాను. కంటిన్యూగా ఈ మూల మడులకి మూలల్లో గులాబీలు నాటుతున్నానండి. మనకి గులాబీల పిచ్చి కదా. ఇది చూసారా ఈ ఫ్లవర్స్, ఇవి సీజనల్ plants.
ఫ్యాషన్ ఫ్రూట్స్, మల్లెలు ఇక పూలు పోస్తాయండి. ఎండిపోయినాయి, కంటిన్యూ పూస్తున్నాయి ఇవి. అంటే ఎక్కువ కాదు, కొన్ని 4 పూలు అలా కంటిన్యూగా పూస్తూనే ఉంటున్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక మల్లె ఆ పైకి వెళ్ళిపోయింది. ఇంకొక ప్లేస్లో ఒక మల్లె నాటాను. తర్వాత ఇదంతా ఇది ఒక కలర్ చామంతి. ఇదిగోండి, ఇదంతా చామంతి. ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇక్కడ ఓపెన్ అయితే కానీ తెలియదు. ఇక్కడ చూసారా, ఇది ఒక కలర్. మీకు పోయిన సంవత్సరం అన్ని కలర్స్ చూపించాను. అలాగే ఇదే టబ్బులో వేశానండి. ఇదేమో ఎల్లో. ఆ ఎల్లో, ఈ ఎల్లో ఉంది కదా, ఈ టబ్బులో నుంచి తీసి నేను ఇక్కడ నాటాను అనమాట ఒక చిన్న కుండీలో. చూసారు ఎంత బాగా వచ్చిందో మొగ్గలు. ఏమి లేదండి, kitchen waste, only kitchen waste, మట్టి, వేపపిండి వేసి ఇసుక, కొంచెం ఎక్కువ ఇసుక వేసుకోవాలి. ఎక్కువ శాతం ఈ పూల మొక్కలకి ఇసుక వేసుకుంటే బాగా రూట్స్ ఈజీగా ఫ్రీగా వెళ్ళిపోతాయి కాబట్టి ఇంత మొగ్గలు వస్తాయి. ఈ కలర్ చాలా ఇష్టం అండి. వైట్లో కూడా ఉంటుంది ఈ కలరు, ఇట్లా మధ్యలో వచ్చి ఎల్లో కలర్ మధ్యలో ఉంటుంది, చుట్టూతా ఫ్లవరు వైట్లో కూడా ఉంటుంది అనమాట. ఈ కలర్ చాలా బాగుంటుంది. ఇది ఒక కలరు. ఇవన్నీ మీరు పోయిన సంవత్సరం చూశారు. ఇది ఒక కలరు, ఇది ఎల్లో. దీంట్లో చెప్పాను కదా, దగ్గర దగ్గర 12-15 కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఇవి ఒక టబ్బులో 15 కలర్స్ చామంతులు ఉన్నాయి. అన్నీ ఓపెన్ అయితే కానీ మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. నేను కొన్ని రకాలు చెప్పాను కదా, గ్రీన్ చామంతి ఇంతకుముందు పోయిన సంవత్సరం మీకు చూపించాను. ఆ గ్రీన్ చామంతి అంతా కొంచెం ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత సైడ్ పిలకలు పెట్టి డెవలప్ చేస్తున్నాను అనమాట. అవి కొంచెం తట్టుకొని నిలబడి ఇప్పుడు పూల మీద ఉన్నాయి కదా, 2 2 3 3 పూలు వచ్చినాయి. నెక్స్ట్ ఇయర్కి వాటిని బాగా డెవలప్ చేసుకోవచ్చు. ఇంకా గులాబీలు, ఇక్కడంతా గులాబీలు మీకు చూపించాను కదా. ఇప్పుడు ఈ టబ్ అంతా గులాబీలు అనమాట. ఇప్పుడు మళ్ళీ చూడండి మొగ్గలు ఎట్లా వస్తున్నాయో, మొగ్గలు మొదలైపోయినాయి దీంట్లో. ఇంకా ఈ టైము పూల మొక్కలు లేవు. ఇక్కడ ఒక మల్లె ఉండాలి. మల్లి చెట్టు కుండి ఓకే అటు సైడ్ పెట్టానండి మల్లి చెట్టు. ఇదంతా తోటకూర బాగా వస్తుంది. ఈ యొక్క రకం పండ్లు చెప్పాను కదా, చూపించాను. ఓ ఇక్కడ చూడండి మల్లి చెట్టు ఇంకొకటి ఇదిగోండి ఇక్కడ, అక్కడ ఒక మల్లి చెట్టు ఉంది. ఇది ఆరెంజ్ మొక్క, ఆకుకూరలు, వంగ, ఇక్కడంతా ఇలా సెట్ చేశాను.
ఈ ఫ్లవర్స్ చూసారా, పేరు మర్చిపోయానండి, ఏదో పేరు చెప్పారు. నేను ఇది అసలు పూలు పూయలేదనమాట మన దగ్గర. 2 years అయింది మొక్క నాటి. సరే ఇక ఇంత పెద్ద కుండీ టబ్బులో పెట్టి, పెద్ద టబ్బులో పెట్టాను, పూలే పూయలేదని, పూలు పూయట్లేదులే అని చెప్పేసి నేనేం చేశాను, ఒక చిన్న కుండీలో ఇదిగోండి జస్ట్ అసలు పగిలిపోయింది, మట్టి కూడా లేదు, దాంట్లో పెట్టా. దీంట్లో పెట్టిన తర్వాత ఎంతగా డెవలప్ అయిపోయి విపరీతంగా చెట్టు పెరిగిపోయింది. చెట్టు పెరిగిపోయిన తర్వాత కట్ చేస్తూ వచ్చాను. ఇదిగోండి కట్ చేస్తూ కట్ చేస్తూ పెరగటం కట్ చేయటం, పెరగటం కట్ చేయటం, అలా చేసిన తర్వాత ఇదిగోండి సైడ్ నుంచి కొమ్మలు వచ్చి ఎంత బాగా పూలు పూస్తున్నాయో చూసారా, ఎంత అందంగా ఉంటుందో ఫ్లవరు. మన చిన్నప్పుడు ఒక ఫ్లవర్ ఉండేదండి, అది నాకు పేరు గుర్తు రావట్లేదు. ఆ ఫ్లవర్స్ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పక్కనే మొలిచేవన్నమాట. అది కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది, ఇది పింక్, డార్క్ పింక్ కలర్లో ఉంది, అంతే తేడా. అది కొంచెం చిన్న పువ్వు, ఇది పెద్ద పువ్వు, అలా ఉంటుంది అన్నమాట. మేము కాలేజీకి వెళ్ళేటప్పుడు రోడ్ల పక్కన అంతా అవే ఫ్లవర్స్ అంతా అల్లుకుపోయి అలా ఉండేవి అనమాట, గుట్టలు గుట్టలుగా. ఈ మొక్క చూడగానే నాకు అదే ఫ్లవర్ గుర్తొచ్చింది. అది విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ మొలుస్తుంటాయి. చిన్న కుండీ 11 by 11 కుండీలో నాటిన ఇదిగోండి మందారం, వైట్ కలర్, మార్నింగ్ కదా వైట్ కలర్లో ఉంది. రకరకాలుగా రంగులు మార్చుకుంటూ వెళ్తుంది అనమాట. ఇది ఇంకొక గంటలో ఒక కలరు, ఇంకొక గంటలో ఒక కలరు, అలా మారిపోతూ ఉంటుంది. ఈ మొక్క గురించి తెలిసిన వాళ్ళు కామెంట్స్లో చెప్పండి. ఆ మొగ్గలు చూసారా ఎన్ని మొగ్గలు. ఈరోజు మన గార్డెన్లో ఉన్నటువంటి పూల మొక్కలన్నీ చూపించాను మీకు ఒక ఐడియా కోసం అన్నమాట. ఇప్పుడు ఎంత బాగా ఈ పూల మొక్కలు పెంచుకోవచ్చు, చక్కగా చిన్న చిన్న కుండీల్లో నాటుకోవచ్చు అండి. అలా మీరందరూ కూడా కుండీలలో నాటడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ప్లేస్ లేదండి మాకు అనే వాళ్ళంతా చిన్న చిన్న కుండీలు చాలు. ఒక్క టబ్బులో చూడండి నేను ఎట్లా పెట్టాను. ఒకే టబ్బులో ఎన్ని రకాలు, 7 రకాల మందారాలు నాటానండి. మళ్ళీ పక్కన గుంటగలగరాకు, తర్వాత మిరప మొక్క ఉంది కదా, ఇంతకుముందు పెద్ద చెట్టు అయిపోయి అన్ని కాయలు కాసిందో అది పీకేసానండి, అయిపోయింది దాన్ని. ఇక పీకేసాను. ఇంకా కొన్ని రోజులు ఉంచొచ్చు, కానీ వాటికి ఏంటంటే ముదిరిపోయే కొంది చీడ వస్తుంది, మళ్ళీ ఇవి డిస్టర్బ్ అవుతాయని పీకేసాను అనమాట. ఇది ఒక రకం, ఇక్కడ ఒక రకం, ఇక్కడ ఒకటి. ఇది చూడండి ఇది ఎంత కాండం అయిపోయిందో. ఇది ఒక ఎల్లో కలరు, ఇది ఎల్లో కలరు ముద్ద, ఇది రెడ్ కలరు కుంకుమ మందారం, అటు సైడ్ ఒకటి ఉంది. ఇన్ని కలర్స్ నేను ఒకే టబ్బులో వేసాను అనమాట. మీకు అలా మీరు మంచిగా soil mix అండి ఇంపార్టెంట్. మళ్ళీ నేను ఈ మొక్కలు నాటిన తర్వాత ఓన్లీ వాటర్ అంతే.
Soil mix important. ఇప్పుడు కిందకి వెళ్ళిపోయింది చూసారా, 4 ఇంచులు 5 ఇంచులు కిందకి వెళ్ళిపోయింది. ఈ గ్యాప్లో మళ్ళీ మనము కొంచెం పూలు తక్కువైపోయి పూలు పూస్తున్నప్పుడు అవసరం లేదు. చూడండి ఎట్లా పూలు పూస్తున్నాయో. పూలు తగ్గుతున్నాయి, మొగ్గలు తగ్గిపోతుంది అనుకున్నప్పుడు మీరు వెంటనే కిచెన్ compost లేదా ఎండిన పేడ మీకు అందుబాటులో ఏది ఉంటే అది 4 గుప్పిళ్ళు వేసుకుంటే చాలు. 4 గుప్పిళ్ళు అని చెప్తూ ఉంటాను కదా, అలా ప్లాన్ చేసుకోండి. అక్కడక్కడ మీ గార్డెన్లో పూల మొక్కలన్నా మెయింటైన్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. పూల మొక్కలు నేను కూడా ఒకప్పుడు పూల మొక్కల మీదే కాన్సన్ట్రేషన్ చేశాను. పూల మొక్కలు మనకి ఇష్టం కదా, పూల మొక్కలు వేసిన తర్వాత ఆటోమేటిక్గా పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కల మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఎట్లన్నా కానీ మనం పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా? Thank you.